మారుతున్న కాలానికి అనుగుణంగా దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఈ యొక్క yoga అనేది విస్తరించడం ఎంతో గొప్ప విషయం అని చెప్పొచ్చు. భారతదేశానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను ఒక మారుమూల గ్రామం నుండి వచ్చినటువంటి పూజిత విషయంలో చూసుకోవచ్చు. పూజిత కొండపాక మండలం మర్పడ గ్రామానికి చెందిన పూజిత ఈరోజు యోగాలో రాష్ట్ర స్థాయిలో 7 బంగారు పతకాలను సాధించి మరియు జాతీయ అంతర్జాతీయ పోటీల్లో కూడా ముందుండి అనే ఒక భవిష్యత్తులో ఆమె లక్ష్యంగా పెట్టుకొని ఒక యోగాలో మంచి స్థానాన్ని సంపాదించాలనే ఉద్దేశం కొద్దీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో డిగ్రీ ఫైనల్ ఇయర్గా చదువుతున్నటువంటి పూజితతో మనం ఉన్నాం. చెప్పండి పూజిత, నీ లక్ష్యం ఏంటిది? ఈ యొక్క యోగాని ఎంచుకోవడం ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
This is G Poojitha from Siddipet district. నేను ప్రస్తుతానికి degree final year BSc MPCS degree కాలేజ్లో చదువుతున్నాను. చదువును కొనసాగిస్తూ ప్రైవేట్ స్కూల్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను. దీనికి నా ఫ్యూచర్లో మంచి పొజిషన్లో ఉండడానికి మా గురువైన సార్ సతీష్ సార్ గారు ప్రోత్సహిస్తున్నారు. నేను ఇన్ ఫ్యూచర్లో గవర్నమెంట్ జాబ్ చేస్తూ నా ప్రొఫెషనల్ యోగాని కంటిన్యూగా చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే, అంటే యోగాపై గతంలో ఇటు yoga అనేది మనకు ప్రాచుర్యంలో లేకపోవడం వల్ల yoga పైన మీరు ఎందుకు ఇంట్రెస్ట్ చూపుతున్నారని చెప్పవచ్చు?
మాది ఒక పల్లెటూరు గ్రామం సార్. దాంట్లో yoga అనే వర్డ్ కూడా లేదు. yoga ఎలా చేస్తారు మా పేరెంట్స్ కానీ మా ఫ్యామిలీ అంటే పల్లెటూరు నుంచి కల్చర్ నుంచి వచ్చింది కాబట్టి నాకు కూడా తెలీదు. మా గవర్నమెంట్ స్కూల్లోనే నా స్టడీ కొనసాగించాను. 7th క్లాస్లో మా సతీష్ సార్ yoga ప్రొఫెషనల్ అయ్యారు. అంటే మా స్కూల్కి పీటీగా వచ్చి సార్ స్పోర్ట్స్ కూడా ఉంచుతూ మాకు యోగాను నేర్పించారు. yoga ఆసనాల పట్ల మేము ఇంట్రెస్ట్ చూపి district level, state level, national లెవెల్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంతో మాకు చాలా సెలెక్ట్ అయినప్పుడు అందరు అప్రిషియేట్ చేస్తుంటే చాలా బాగా అనిపించి యోగాని వదలకుండా కంటిన్యూ చేస్తున్నాను. yoga చాలామందికి నేర్పించవచ్చు అని చెప్పి తెలుసుకున్నాను.
ఓకే, అంటే పూజిత కుటుంబానికి సంబంధించి చూసుకున్నట్టయితే ముగ్గురు ఆడపిల్లలే. పూజితకు ఇద్దరు అక్కలు, అక్క తల్లి, తండ్రి చనిపోవడం వల్ల అంటే yoga పైన మక్కువ పెట్టి ఇటువంటి విద్యార్థిని విద్యార్థులను తయారు చేయడం వల్ల ఎట్లా అనిపిస్తుంది భవిష్యత్తులో? అంటే పిల్లలకు మీరు ఏం చెప్తారు?
ప్రస్తుతానికి పిల్లలకి నేను నా టాలెంట్ని అందించడం నా లక్ష్యం సార్. పిల్లలకైతే నేను ఇవ్వాల్సిన సజెషన్ వాళ్ళ స్టడీకి చాలా యూజ్ అవుతుంది, పీస్గా ఉంటుంది. మెడిటేషన్ వల్ల ఎలాంటి ఆలోచనలు ఉండకుండా దూరం చేసుకొని స్టడీని బాగా చదువుకోవాలని చదువుకుంటారని అనుకుంటున్నాను. అంటే yoga అట్లా యూజ్ అవుతుంది.
పిల్లలు మాత్రం యోగాని డైలీ ఒక 20 మినిట్స్ అయినా ప్రాణాయామ yoga చేయాలని అనుకుంటున్నాను.
ఓకే, అదే కాకుండా yoga విషయంలో మీరు అంతర్జాతీయ స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ఎదగడానికి ఒక ఖర్చుతో కూడుకున్న వ్యవస్థ కాబట్టి, అంటే భవిష్యత్తులో ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్తారు? ఎవరైనా దాతలు ఉంటే వారికి మీరు ఏమైనా రిక్వెస్ట్ చేసే అవకాశం ఉందా భవిష్యత్తులో?
ఉంది సార్. నాకు మా మమ్మీ ఒక్కతే కాబట్టి ఫైనాన్షియల్గా నేను నేషనల్స్లో వెళ్ళినప్పుడు ట్రాన్స్పోర్ట్ కానీ నా స్టడీలో పెట్టే ఖర్చు కానీ చాలా ఇబ్బంది అవుతుంది సార్. దానివల్లనే నేను ఈ స్కూల్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఎవరైనా దాతలు వస్తే స్వీకరించే మనసు కూడా ఉంది సార్. ఎందుకంటే నా ఫ్యూచర్ మంచి భవిష్యత్తు కోసం యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
ఓకే, అంటే మీ యొక్క విద్యాభ్యాసం ఇప్పుడు ఎంతవరకు పూర్తయింది? అంటే మీకు విద్యను అభ్యసించుకుంటూ విద్య నేర్చుకుంటున్నారు, అంటే విద్య నేర్పుతున్నారు, మళ్ళీ ఒక మీరు చదువుకుంటున్నారని కూడా తెలిసింది. అంటే ఏం చెప్తారు మీరు? అంటే పిల్లలకి ఏం చెప్తారు? మీ యొక్క విద్యా అభ్యాసం ఎంతవరకు పూర్తయిందని చెప్పవచ్చు?
నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను sir. BSc MPCS, Siddipet government degree college. నాకు కాలేజ్లో కూడా సార్ వాళ్ళు చాలా సహకరించారు. ఇంకా పిల్లలకైతే ముందుగా పేరెంట్స్ పైన ఆధారపడకుండా ఇండివిజువల్గా వాళ్ళ ఫ్యూచర్ని లీడ్ చేయాలని కోరుకుంటున్నాను.
Okay, thank you. అంటే మీరు చెప్పండి, అంటే పూజితకు ఒక శిక్షకురాలుగా మీరు గతంలో ఒక స్ఫూర్తిగా ఉన్నటువంటి మీరు, అంటే yoga విషయంలో ఒక సిద్దిపేట జిల్లాకు సంబంధించి ఎన్నో పథకాలను తీసుకొచ్చి ఎందరో విద్యార్థిని విద్యార్థులు తయారు చేసిన ఘనత కూడా మీ యొక్క yoga శిక్షణ కేంద్రానికే దక్కిందని చెప్పచ్చు. ఈ విషయంలో మీరు ఏం చెప్తారు పూజిత విషయంలో?
పూజిత బ్యాక్గ్రౌండ్ సార్ ఫైనాన్షియల్గా చాలా పూర్ వాళ్ళు. కానీ పూజిత విషయంలో చాలా హార్డ్ వర్కర్ తను. నేషనల్కి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వెళ్ళి yoga పార్టిసిపేషన్ చేసింది. డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో మెడల్స్ కూడా సాధించింది. ఆమెకున్న టాలెంట్ని బట్టి ఆమెను సపోర్ట్ చేస్తూ మేము ఇంకా ఇంకా పై స్థాయిలోకి తీసుకెళ్లాలని అనుకుంటున్నాం. ఆమెకు ఉన్న ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ పరంగా ఆమె ఇలా అంబిటస్లో పార్ట్ టైం జాబ్ చేస్తూ పిల్లలని ప్రోత్సహిస్తూ, అలాగే ఆమె హెల్తీగా ఉండడానికి, వాళ్ళ ఫ్యామిలీని హెల్తీగా ఉండడానికి కూడా యోగాలో పార్టిసిపేట్ చేపిస్తుంది. అలాగే ఆమె వాళ్ళ మదర్కి కూడా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి వాళ్ళ మదర్కి కూడా చాలా సపోర్టివ్గా ఉంటూ ఆమె స్టడీస్ని కూడా బ్యాలెన్స్ చేస్తూ చేస్తూ ఉంది. కాబట్టి అలాంటి టాలెంట్ పర్సన్ని ఇంకా ఇంకా ప్రోత్సహించాలని ఎవరైనా దాతలు వస్తే కూడా ఆమె స్వీకరించడానికి రెడీగా ఉంది సార్.
ఓకే, అంటే పూజిత విషయమే కాకుండా ఇటువంటి ఆడపిల్లలు బయట సమాజానికి రావాలంటే చాలా ఇబ్బందులకు గురవుతారు. ఎందుకంటే సమాజంలో జరుగుతున్నటువంటి సందర్భాలను చూస్తున్నట్టయితే yoga విషయంలో ఒక మానసిక ఉల్లాసము, ఒక ఫిజికల్గా మంచిగా ట్రైన్డ్ కావడం వల్ల ఒక లేడీస్కి ఏం చెప్తారు మీ పిల్లలకు?
అసలు లేడీస్కి సంబంధించి సార్ yoga చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళ మనసు అనేది చాలా వీక్గా ఉంటుంది, సెన్సిటివ్గా ఉంటారు. అలాంటి వాళ్ళకి స్ట్రెంగ్తెన్ అవ్వడానికి yoga చాలా యూజ్ అవుతుంది. స్ట్రెస్ పరంగా స్ట్రెస్ రిలీఫ్ అవ్వడానికి, అలాగే వాళ్ళ బాడీని కూడా మనం ఫర్ ఎగ్జాంపుల్ కరాటే నేర్చుకుంటే బయట సమాజంలో మనం బతకవచ్చు, ఎలాంటి problems at least at the same time yoga కూడా అంతే బాడీని స్ట్రెంగ్తెన్ చేస్తుంది సార్. సో yoga చేస్తూ వాళ్ళు వాళ్ళ మనసును స్ట్రెస్ నుంచి తగ్గించుకుంటూ అలాగే స్ట్రెంగ్తెన్ చేసుకుంటూ వాళ్ళు బయటికి రావాలి సార్. లేడీస్ బయటకి రావాలి, వాళ్ళ టాలెంట్ని బయట పెట్టాలి. అట్ the same time మగవాళ్ళకి మేము ఈక్వల్గా ఉంటామన్న కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉండాలి. మా తాపత్రయం కూడా అదే సార్. మా దగ్గర ఉన్న ఆడపిల్లలకు కూడా మేము చాలా సపోర్ట్ చేస్తాం. వాళ్ళు చాలా స్ట్రెంగ్తెన్గా ఉంటూ బయట ప్రోత్సాహంతో ఉండాలని అనుకుంటున్నాం.
అంటే స్కూల్ పరిసరాల్లో చూసుకున్నట్టయితే విద్యార్థిని విద్యార్థులను గతంలో 20-30 సంవత్సరాల నుంచి కూడా విద్యాబుద్ధులు నేర్పుతూ కూడా వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యతను కూడా వెలికితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్లా అనిపిస్తుంది మేడం, ఇటువంటి ఈ యొక్క యోగాలో ఇట్లా పూజిత లాంటి వాళ్ళు ఇట్లా ముందుకు రావడం వల్ల ఎట్లా అనిపిస్తుంది మీకు? స్కూల్ తరఫున ఒక యాజ్ ఏ అడ్మినిస్ట్రేషన్గా ఒక ప్రిన్సిపల్గా మీరు ఏం చెప్తారు?
చాలా బాగుంది సార్. పూజితని ఇటీవల కాలంలో అతి కొద్ది కాలంలోనే ఈ అకాడమిక్ ఇయర్లోనే జాయిన్ చేసుకున్నాము. సతీష్ సార్ చెప్తే చిన్న టైంలోనే ఒక మంచి మెడల్స్ తెచ్చింది సార్ నాకు. స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యిండ్రు కిడ్స్ని. అలాగే తను మా పిల్లలకి ఏముంటుంది సార్, స్ట్రెస్ బాగుంటుంది 9th 8th 10th పిల్లలకి. కరాటా మేడం అన్నట్టు అది శరీరానికి ఉన్న ఇది మానసికంగా శారీరకంగా 2 టైప్స్ మాకు పిల్లల్ని స్ట్రెస్ నుంచి రిలీఫ్ చేస్తుంది సార్. చాలా యూస్ఫుల్ అవుతుంది. సేమ్ టైం నేను కూడా పూజితకు చిన్న ఉడతా భక్తిలాగా తనను ఒక జాబ్ ఇచ్చుకుంటూ ఆర్థికంగా కొంచెం హెల్ప్ చేస్తూ నేను కూడా చాలా తీసుకుంటున్నాను అమ్మాయి దగ్గర. ఇట్లాంటి వాళ్ళు ఉంటే సమాజానికి చాలా యూస్ఫుల్ సార్. తను ఒక్కతే కాకుండా నా ఇంతమంది స్టూడెంట్స్కి నేర్పిస్తుంది, అది చాలు సార్ నాకు. చాలా మంచి అమ్మాయి. సేమ్ టైం అన్ని రకాలుగా సొసైటీ యూస్ఫుల్ ఉంటుంది. మానసికంగా పిల్లలు శారీరకంగా ఆరోగ్యంగా ఉంటే ఒక మంచి సమాజాన్ని ఇస్తానేమో అని ఒక ఫీల్ సార్ నాకు. పిల్లలు వేరే రకంగా వేరే రాంగ్ వేకి వెళ్ళకుండా ఒక సర్టన్ వే మేము చెప్పింది వినుకుంటూ కొంచెం రిలాక్స్ ఉంటూ అన్ని రకాలుగా తోడ్పడుతుంది. మన ఎడ్యుకేషన్ కూడా యూస్ఫుల్ అవుతుందని ఒకే థాట్తో నా వంతు సాయంగా ఉడతా భక్తిగా తను తీసుకోవడం జరిగింది. తీసుకున్న అతి కొద్ది కాలంలోనే అందరి ప్రశంసలు పొందింది sir. They are very happy my kids అయితే. వాళ్ళతో పాటు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా పూజిత విషయం.
ఓకే, అంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే రాష్ట్రంలో ఇప్పటి వరకు 7 మెడల్స్ సాధించినటువంటి పూజితకు రాబోయే రోజుల్లో దేశ విదేశాల్లో కూడా ఒక అంతర్జాతీయంగా కూడా అంటే పాల్గొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆమె కుటుంబ పరిస్థితి బాగా లేదు అన్న ఉద్దేశం ఉంది. మీరు దాతలకు ఏం చెప్తారు, ఏం రిక్వెస్ట్ చేస్తారు మీరు?
ఓకే సార్, నా వంతు సాయం అయితే నేను కంపల్సరీ చేస్తాను సార్ పూజితకు. ఇట్లాంటి అమ్మాయికి అందరూ సహకరించాలి సార్, కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా తన కూడా. ఇంతమంది పిల్లలతో పాటు ఇంకా చాలా తన సేవలు ముందుకు కొనసాగించాలని, ఇంకా బాగా చేయాలని, తనకి ఆర్థికంగా నేను కూడా హెల్ప్ఫుల్గా ఉంటానని మీ ముందు నేను చెప్తున్నా సార్.
అంటే పూజిత దగ్గర నేర్చుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులున్నారు. చెప్పండి, మీకు పూజిత మేడం మీకు ఏం చెప్తుంది ప్రతిరోజు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
నేను యోగాని ఎంచుకున్న వలన నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఇంకా మేడం నాకు బాగా ట్రైన్ చేస్తుంది. నాకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. నేను మొదటి రోజు యోగాని ఎంచుకున్న రోజు చాలా బాగుంది. నాకైతే చాలా పీస్ఫుల్ అనిపించింది ఆ రోజైతే.
ఓకే. అదే కాకుండా నీ తోటి ఫ్రెండ్స్కి నువ్వేం చెప్తావు? yoga నేర్చుకోవడం వల్ల నేను ఆరోగ్యంగా ఉంటున్నాను, మానసిక ఉల్లాసం కూడా నాకు నేను ఉంది అని చెప్పి నీ యొక్క తోటి విద్యార్థులకు ఏం చెప్తావు నువ్వు నీ ఫ్రెండ్స్కి?
నా ఫ్రెండ్స్కి yoga అనేది చాలా మంచిది. ఇంకా అది ఎంచుకుంటే మంచిగా ఆరోగ్యంగా ఉంటాము. ఇంకా ఏమి లోటు రాదు మన ఆరోగ్యానికి అని చెప్తాను.
ఓకే. అంటే మీరు చెప్పండి, అంటే ఇప్పుడున్న పరిస్థితి బట్టి మీ పూజిత మేడం వల్ల అంటే ఒక తోటి అంటే మీ యొక్క అమ్మాయిగానే అమ్మాయిగా ఉన్నటువంటి మీ యొక్క పూజిత మేడం స్ఫూర్తిగా తీసుకొని మీరేం ఎట్లా నేర్చుకుంటున్నారు, ఏం మీ భవిష్యత్ గోల్ ఏంటి?
మాకు గౌరవంగా ఉంది. ఎందుకంటే yoga నేర్చుకునే వల్ల మన మానసిక ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. మేము చదువు కూడా చాలా మంచిగా చదువుకున్నాం. yoga చేయడం వల్ల మెడిటేషన్ చేస్తే మొత్తం బ్రెయిన్ అంతా ఫ్రెష్ అయ్యి మైండ్కి కాన్సన్ట్రేషన్ వస్తుంది. విద్య మంచిగా చదువుకున్న ఎగ్జామ్స్లో మంచిగా రాసుకుంటున్నాం. మాకు ఈ పూజిత అక్క మస్తు నేర్పిస్తుంది. మాకు గౌరవంగా ఉంది.
ఓకే. మీరు చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉంది. పూజిత అక్క మాకు చాలా బాగా నేర్పిస్తుంది yoga. ఆ అక్క మాకు ఇన్స్పిరేషన్.
ఓకే. మీరు చెప్పండి.
నాకు పూజిత మేడంని చూసి నాకు yoga అనేది నచ్చింది. నేను పెద్దగా అయినాక నేను స్టేట్ లెవెల్, డిస్టిక్ లెవెల్ని పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను.
Okay, thank you. అంటే ప్రైవేట్ పరంగా ఒక విద్యా బుద్ధులు నేర్చుకున్నటువంటి పూజిత అంటే విద్యను నేర్చుకుంటూ డిగ్రీ కాలేజీలో థర్డ్ ఇయర్గా పనిచేస్తూ థర్డ్ ఇయర్ విద్యను నేర్చుకుంటూ కూడా ఒక ప్రైవేట్ స్కూల్లో ఒక అధ్యాపకురాలుగా yoga శిక్షకురాలుగా నేర్చుకుంటూ అంటే విద్యకు ఆమె నేర్చుకున్నటువంటి ఒక yoga బుద్ధులను తనతో పాటు విద్యార్థిని విద్యార్థులకు నేర్పుతూ వాళ్ళు ఇచ్చే గురువుల సలహాలు కావచ్చు, అంబేద్కర్ స్కూల్కి సంబంధించి అంటే అధ్యాపకురాలు అంటే మేనేజ్మెంట్కి సంబంధించి వారు కావచ్చు, అంటే నేర్చుకుంటూ ఉడతా భక్తి సాయం అంటే మేము ఇట్లా అటువంటి శిక్షకురాలు ఉండడం మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో పూజిత మంచి పొజిషన్లో ఉండి ఒక దేశ విదేశాల్లో జాతీయ స్థాయిలో కూడా పతాకాలు సాధించి ఒక మాకు మా స్కూల్ తరఫున వెళ్ళినట్టయితే మాకు ఎంతో గర్వంగా ఉంటుంది. కాబట్టి పూజితకు భవిష్యత్తులో ఈ యొక్క వెళ్ళడానికి ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ సర్వీస్ ఛార్జెస్ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆమె మారుమూల గ్రామం నుంచి వచ్చినటువంటి పూజితకు అందరూ దాతలు ఉంటే సహకరించి ముందుకెళ్ళినట్టయితే పూజిత మంచి భవిష్యత్తు పూజితకు ఉంటుందని చెప్పి స్థానిక యొక్క విద్యాలయం సంబంధించి ఒక విద్యార్థులతో పాటు ఒక శిక్షకురాలు సంధ్యా మేడం గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, rtv, ఉమ్మడి మెదక్ జిల్లా.